Welcome to Govt Employee News. Revenue శాఖ పరిరక్షణకు ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు యోచిస్తున్నాయి. శాఖ రద్దుపై రెండు వారాలుగా వెలువడుతున్న సంకేతాలు, వాటిని ప్రభుత్వం ఖండించకపోవడం వంటి పరిణామాలపై ఆగ్రహంతో ఉన్న సంఘాలు మంగళవారం అత్యవసరంగా సమావేశం కానున్నాయి. రెవెన్యూ వ్యవస్థ పరిరక్షణతో పాటు ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న కొత్త రెవెన్యూ చట్టంపై ఇందులో చర్చించనున్నట్లు Telangana revenue employees service association అధ్యక్ష కార్యదర్శులు వంగ రవీందర్ రెడ్డి, నారాయణ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. అలాగే తెలంగాణ రెవెన్యూ పరిరక్షణ కమిటీ ఏర్పాటుపైన తుది నిర్ణయం తీసుకోనున్నట్లు వెల్లడించారు. మరోవైపు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తోనూ ఉద్యోగ సంఘాల నేతలు భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే కేటీఆర్ అపాయింట్మెంట్ను కోరిన నేతలు పలు అంశాలను ఆయన దృష్టికి తీసుకెళ్లేందుకు సన్నద్ధమవుతున్నారు. నాలుగున్నరేళ్లుగా ప్రభుత్వ పథకాల అమలు, లబ్ధిదారులకు పథకాలు చేర్చడం, భూ రికార్డుల నవీకరణ వంటి కార్యక్రమాల్లో రెవెన్యూ శాఖ పాత్రను వివరించనున్నారు. మరోవైపు సీఎం కేసీఆర్ను కూడా కలిసి శాఖ రద్దుపై అభిప్రాయం తీసుకోవాలని సంఘాలు యోచిస్తున్నాయి. ఇదిలా ఉండగా రెవెన్యూ శాఖపై సీఎం కేసీఆర్ ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం సరికాదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గం అభిప్రాయపడింది. ప్రభుత్వ ప్రతిపాదనను అఖిలపక్షం ముందుంచి ఆ తర్వాతే అందరి ఆమోదంతో నిర్ణయాన్ని తీసుకోవాలని సోమవారం డిమాండ్ చేసింది.